హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred W eight అయితే తీసుకురావడం జరిగింది. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే మన కారు బజార్లో అయితే ఉంది. సేల్కి మన దగ్గరికి అయితే వచ్చిందండి. మీరు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యుండి మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కారు బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. మన car Bazaar location Telangana state Khammam bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు సేల్కి అయితే ఉన్నాయి. ఈ కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W eight variant అండి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ కార్ అండి. Manual gears, owner third owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ప్రస్తుతానికి ఎటువంటి మేజర్ కానీ మైనర్ కానీ ఏం పనులు లేవండి. డీజిల్ కొట్టించుకుని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్, కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే alloy wheels second top end variant అండి. ఎలై వీల్స్ కూడా అయితే ఉన్నాయి. స్టెప్నీ ఒక అరవై శాతం అయితే ఉందండి. అలాగే మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పదిహేను నుంచి పదహారు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio controls, Bluetooth, voice command controls ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ కార్ అండి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, పెద్ద విషయం అయితే కాదండి. ఫ్రెండ్స్, ఈ కారు కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక ఫ్రంట్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, పిల్లర్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. బ్యాక్ పొజిషన్లో చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై వేల రూపాయలు, ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. మన దగ్గర ఎక్స్యూవీలు ఒక ఇది కాకుండా ఇంకా నాలుగు ఐదు వెహికల్స్ దాకా అయితే ఉన్నాయండి. దీంతో ఆరో వెహికల్ అండి. ఆరు వెహికల్స్ ఎక్స్యూవీలు ఉన్నాయి. ఒకసారి రావాలంటే వచ్చి చూసుకోవచ్చు. మన Pvc Munna Vehicles అనే కార్ బజార్కి ఐదు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Mahindra X U V five hundred W eight variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. Projector head lamps, fog lamps ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు రాలేదండి. వందకు వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా స్పేషియస్గా అయితే ఉండదు, కొద్ది మాత్రమే బూట్ స్పేస్ అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక నలభై ఒక యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. టైర్స్ డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే, సీట్ కవర్స్ అయితే డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి ఈ కార్కి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, voice command controls అయితే ఉన్నాయి. ఒక లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. అలాగే రివర్స్ కెమెరా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. అలాగే క్లచ్ కూడా పర్ఫెక్ట్గా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. కంపెనీ స్టిక్కర్స్ కూడా, కార్తో వచ్చినటువంటి స్టిక్కర్స్ కూడా అంతే ఉన్నాయండి, చూడొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, సైలెంట్గా అయితే ఉంది ఇంజన్ యొక్క నాయిస్ చూసుకున్నట్లయితే. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు వేల పదహారు X U V five hundred W eight ఒక లక్ష పన్నెండు వేలు తిరిగిందండి. సింగిల్ కీ ఉంది. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఐదు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.